దైవం జీవజాతులను మానవులను సృష్టించి వదిలివేయటం జరిగిందని ప్రస్తుతం కొందరు విమర్శనాత్మకంగా మాట్లాడుతున్నారు. నిజమేమిటంటే మానవులకు, క్రిమి కీటకాలకు, జంతువులకు, పక్షులకు, పశువులకు, ఇంకా ఇతర జీవులకు వాటి జీవన పరిధిలో స్వేచ్ఛా స్వాతంత్రాలతో కూడిన జీవన పరిస్థితులను దైవం ఇవ్వటం జరిగింది. జంతువులకు, పక్షులకు, పశువులకు, క్రిమి కీటకాలకు, ఇంకా అనేక జీవజాతులకు మానవులకు మధ్య మహావిశ్వశక్తి అనగా పరమాత్మ లేక దైవం జాతి వైరం కలిగి ఉండేలా చేయటం జరిగింది. జీవుల జీవన వ్యవస్థలు మంచిగానే జరిగిపోతే చెప్పుకోవటానికి ఏమీ ఉండదు కదా. జీవకోటిలో భవబంధాలతో కూడిన వాత్సల్యము, అభిమానము, ప్రేమ, స్నేహం, విరోధము, సుఖం, సంతోషం, ఈర్ష్య, అసూయ, అహంకారం, ద్వేషం, ఆకలి, ఆశలు, కష్టనష్టాలు మానవులకు మధ్య ఇతర జీవకోటికి మరియు మానవులకు జరిగే అనేక సంఘటనలు, సంఘర్షణలు, వివిధ సందర్భాలలో ఏర్పడే అనేక భావనలు కలుగకపోయినా, వాటిని సందర్భానుసారంగా వ్యక్తపరచలేకపోయినా, అనుభవసారంగా జరగకపోయినా అన్నీ మంచిగానే జరిగిపోతే ఇక ప్రపంచం ఏర్పడటం, ఈ ప్రపంచంలో జీవకోటి ఏర్పడటంలో అర్థమే ఉండదు కదా. ఎన్నో విచిత్రాలతో కూడిన జీవ వైవిధ్యం, జీవుల జీవన పోరాటం, జన్మించటం, మరణించటం, జీవుల మనుషుల భావోద్వేగాల జీవన పరిస్థితులు దైవ ప్రేరణే కదా. అదేవిధంగా సహజ సిద్ధంగా ఏర్పడే ప్రకృతి ప్రళయాలలో చాలా జీవజాతులు అంతరించిపోయే విధంగాను, మరికొన్ని నూతన జీవజాతులు అప్పటికే ఉన్న జీవజాతుల నుండి రూపాంతరం చెందుతూ ఏర్పడే విధానాలను పరమాత్మే చేస్తుందనే విషయాన్ని మనం నిస్సందేహంగా నమ్మవచ్చు. ఇదే విధానంలోనే కాకుండా మనుషుల స్వార్థానికి, అవసరాలకు, ఆకలికి చాలా జీవజాతులు బలైపోయాయి. కొన్ని రకాల పక్షులు, జంతువులు, జీవులు, చెట్లు అంతరించిపోయాయి కూడా. జీవ వైవిధ్యంలో భాగంగా మానవులనే జీవులకు మాత్రం మంచి పనులకు చెడు పనులకు గల వ్యత్యాసం తెలుసుకుని జీవించగలిగే జ్ఞానాన్ని ఇవ్వటం జరిగింది. ఈ జ్ఞానాన్ని మానవులకు మాత్రమే ఇవ్వబడిన విభిన్నమైన స్వేచ్ఛా స్వాతంత్రం అని ఋషులు చెప్పటం జరిగింది. జంతువులు కానీ ఇతర జీవజాతులు కానీ వాటి పరిధిలో తగిన భాషల జ్ఞానం కలిగి ఉన్నాయి.
అయితే మనుషులు తమ మనసులో, ఆలోచనలలో కలిగే భావాలను, భావోద్వేగాలను వ్యక్తపరుచుకోవటం కోసం వివిధ ప్రాంతాలలో వివిధ భాషలలో మాట్లాడుకునే ప్రజ్ఞానాన్ని సంతరించుకోగలిగారు. మానవులందరికీ ఒకే భాష, అలవాట్లు ఉండకపోవటమే ఇక్కడ విచిత్రం. అలాగే తాము మాట్లాడే మాటలకు అక్షర రూపం ఇవ్వటం అద్భుతమైన విషయం. ఈ జ్ఞానమే మనుషులను ఇతర జీవకోటి నుండి వేరు చేసింది. ఈ జ్ఞానమే మనుషులకు కావాల్సిన ఆహార పదార్థాలను సమకూర్చుకునేందుకు వ్యవసాయాన్ని చేసేలా చేసింది. అలాగే లోహాలతో పనిముట్లను, ఆయుధాలను తయారు చేసుకునేలా చేసింది. అంతేనా, వస్త్రాలను, వాహనాలను, నీటితో వెలుగునిచ్చే విద్యుత్ దీపాలను అంటే బల్బులను, అదే కాకుండా మనుషులను, ఇతర జీవజాతులను, మనుషులు ఇతర జీవజాతులు చేసే పనులను, ప్రపంచంలో కనిపించే అనేక దృశ్యాలను చిత్రీకరించే కెమెరాలను, వీడియో కెమెరాలనే కాక ఇతర గ్రహాలలో ఏముందో తెలుసుకునేందుకు రాకెట్లను, నింగిలో ఒక దేశం నుండి మరో దేశానికి సులభంగా మనుషులు ప్రయాణించే విమానాలను తయారు చేయగలిగే ప్రజ్ఞ, మేధస్సు మానవులు సాధించారు. సినిమాలు, టీవీలలోనే కాకుండా మన చేతిలో ఇమిడిపోయే సెల్ ఫోన్స్లో ప్రపంచ పరిస్థితులను ఎప్పటికప్పుడు చూడగలుగుతున్నాము కదా. అనేక సౌకర్యాలతో, విలాసాలతో కూడిన జీవనం కోట్లాది మంది మనుషులు అనుభవిస్తున్నారు. ఇవన్నీ కాక తాము నివసించే భూగోళాన్ని నూట యాభై సార్లకు పైగా భస్మీపటలం చేయగలిగిన అణుబాంబులను తయారు చేసుకుని తమ ఉనికికే, అస్తిత్వానికి కూడా అత్యంత ప్రమాదాలను కలిగించుకునే పరిస్థితులను ఏర్పరచుకున్నారు. ఈ విధానాలన్నీ మనుషులు తమకు కలిగిన ఆలోచనా జ్ఞానంతో ఏ పనులనైనా స్వేచ్ఛగా, స్వాతంత్రంగా చేసుకోవచ్చు. దీని అర్థం ఏమిటంటే మనుషులు చేసే పనులకు పరమాత్మకు సంబంధం లేదని అర్థం చేసుకోవాలి. ఇలానే బ్రతకాలి, ఇలానే జీవించాలి అని పరమాత్మ నిర్ణయాత్మకమైన తలరాతగా మనుషులకు నిర్దేశించలేదు అని సిద్ధులు, ఋషులు, మునులు చెప్పటం జరిగింది. ప్రకృతి వైపరీత్యాలను, ప్రళయాలను సరిగ్గా ఎదుర్కోలేకపోయినప్పటికీ నేలపైన నింగిలోనూ ఆధిపత్యం పొందేందుకు ప్రయత్నిస్తున్న మనుషులు నిజంగా జంతు జాతుల నుండి రూపాంతరం చెందిన జీవులేనని కొందరు చెబుతుండటం ఎంతవరకు నిజమని మనం నమ్మాలి? తోకలు లేని కోతుల నుండి మానవులు రూపాంతరం చెంది ఉంటే కోతుల జాతి అంతరించిపోయి ఉండాలి కదా, మరి అలా ఎందుకు జరగలేదు అని ప్రశ్నిస్తే సరైన సమాధానం లేదు. అయితే మానవులు వివిధ జీవజాతుల పరిణామక్రమంలో మార్పును చెందిన జీవులు కాదని, ప్రత్యేకంగా ఆవిర్భవించిన జీవులని, మనుషులు పది లక్షల సంవత్సరాలకు పూర్వం మాత్రమే కాదు, సుమారు నూట అరవై ఏడు కోట్ల సంవత్సరాలకు పూర్వం నుండే భూమిపై ఉన్నారని ఋగ్వేదంలో ఈ విషయాలు రాసి ఉన్నాయని వేదాలు చదివిన కొందరు చెబుతున్నారు. అయితే నూట అరవై ఏడు కోట్ల సంవత్సరాల క్రితం మనుషులు ఏ రూపంలో ఉన్నారో చెప్పలేకపోయారు. దైవం మనుషులను ఒక స్త్రీ ఒక పురుషునిగా ఆవిర్భవింపచేసి వారి నుండి మానవుల పునరుత్పత్తి జరిగేలా కాకుండా కొంతమందిని స్త్రీలుగా పురుషులుగా ఆవిర్భవింపజేసి వారి నుండి పునరుత్పత్తి ద్వారా మనుషుల సంఖ్య పెరుగుతూ వచ్చిందని ఋగ్వేదంలో చెప్పటం జరిగిందంటున్నారు. ఈ కారణంగానే మానవుల ఆలోచనలలో భిన్నత్వం ఏర్పడి కొందరిని ఇష్టపడటం, కొందరిని ద్వేషించటం, విభిన్నమైన సంస్కృతులు, అలవాట్లు మనుషులలో ఏర్పడటం జరిగింది. ఇలా మానవుల పరంపర జరుగుతూ వివిధ ప్రకృతి ప్రళయాలలో వివిధ జీవులతో పాటు చాలామంది మనుషులు మరణించటం, చాలా కొద్దిమంది మాత్రమే బ్రతికి ఉండే పరిస్థితులలో జీవనం సాగిస్తూ డైనోసార్ల కాలానికి అంటే ఏడు లేక ఎనిమిది కోట్ల సంవత్సరాల క్రితం ప్రస్తుత మానవుల రూపానికి దగ్గర పోలికలను కలిగి ఉన్నారని కొంతమంది సైన్సు శాస్త్రజ్ఞులు భావిస్తున్నారు. ఇందుకు తగిన ఆధారాలు కూడా వారికి ఈ మధ్యకాలంలో దొరుకుతుండటమే ఒక కారణం. ఉల్కాపాతాల కారణంగాను అగ్నిపర్వతాలు చాలా ఎక్కువ సంఖ్యలో పేలిపోవటం వలన డైనోసార్ల జాతి అంతరించి పోయిందని సైన్సు శాస్త్రవేత్తలు చెబుతుండటం మనకు తెలిసిన విషయమే. అగ్నిపర్వతాలు పేలిపోయినప్పుడు అగ్నిపర్వతాల నుండి వెలువడే బూడిద, లావా కొన్ని కిలోమీటర్ల దూరం వ్యాపించటం జరుగుతుంది. పెద్ద పెద్ద అగ్నిపర్వతాలు పేలిపోయినప్పుడు వాటి నుండి వెలువడే లావా వందల కిలోమీటర్లు ప్రవహిస్తే బూడిద వేల కిలోమీటర్ల దూరం వెదజల్లబడుతుంది. ఇటువంటి సందర్భాలలో లక్షలో కోట్లు కొద్ది జీవరాశి నశించిపోతుంది. మానవులు కూడా చనిపోతుంటారు.
లావాలో బూడిదలో పడి మరణించిన జీవులు, మానవుల అవశేషాలు వేల లక్షల కోట్ల సంవత్సరాల పాటు చెక్కు చెదరకుండా ఉండిపోతాయి. వీటిని తెలుగులో శిలాజాలు అని, ఇంగ్లీషులో ఫాసిల్స్ అని పిలుస్తుంటారు. ఇటీవల కాలంలో చేసిన పరిశోధనల్లో రాతి నేలపై మానవుల అడుగుల ముద్రలపై డైనోసార్ల పాదాల ముద్రలను కలిగిన ఫాసిల్స్ని కనుగొన్నారు. వీటిని పరిశోధించిన కొందరు డైనోసార్లు జీవించిన కాలంలోనే మనుషులు కూడా జీవించి ఉండవచ్చని చెబుతున్నారు. అచ్చం ఇప్పటి మానవుల పాదాలను పోలి ఉన్న పాదముద్రలు చింపాంజీ వంటి జంతువుల పాదముద్రలని మరికొందరు అంటున్నారు. అయితే ఋగ్వేదంలో మానవులు నూట అరవై ఏడు కోట్ల సంవత్సరాల క్రితం నుండి ఉన్నారని చెప్పిన విషయాన్ని పరిగణనలోకి తీసుకుంటే డైనోసార్ల పాదముద్రల క్రింద దొరికిన మానవుల పాదముద్రల గుర్తులను మానవులకు చెందిన పాదముద్రలుగానే మనం నమ్మవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.